హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుట్టినరోజు మా కొడుకుది.
ప్రకాశా.
Suryaprakash. పింక్, బ్లూ, ఎల్లో, అలానే గ్రీన్ కూడా, వైట్ కలర్, ఇలా అన్ని కలర్ కాంబినేషన్లో మా surya గాడికి cake తయారు చేపించాము. చూడండి ఎలా ఉందో. Cake వచ్చేసి కేజీన్నర అనమాట. కేజీన్నర, కేజీ వచ్చేసి 200, కేజీన్నర కాబట్టి 300 పడింది. ఇక cake అయితే రెడీ అయిపోయింది.
candle మన క్యాండిల్ స్టార్ట్ చేస్తుంది.
ఇంకా ఇంటికి తీసుకొని పోవటమేనమాట.
నైఫ్ ఒకటి.
అయితే surya ఉంగరం తీసుకొని వచ్చాము. ఉంగరము చాలా పెద్దగా ఉందన్నమాట. వాడి వేలికి లూజ్ అయింది, అందుకే మా పెదనాయన దారం చుడుతున్నాడు. ఈ పక్కన కూర్చున్న మా పెద్దమ్మ అనమాట. చూడండి ఉంగరం ఎలా ఉందో. suryaకి పెడుతున్నాము. పెట్టుకో సూరి, సూపర్ ఉంది suryaకి.
ఇది దిష్టి తగలకుండా పెట్టా కూడా.
ఇగో ఇవే బట్టలు తెచ్చాము.
ఆలోచన లేదు కానీ
చెప్పండి.
ఆ పిల్లకి కొత్త కొత్త నువ్వు వేసుకో, నీళ్ళు పోసుకోండి. వాళ్ళ కొత్త కొత్త ఆ పిల్ల పోసుకుంటేనే, ఆ పిల్లకి నీళ్ళు పోసుకుంటేనే.
చూశారు కదా రేట్ ఎంత ఉందో, ఎంత చూడండి ఎలా ఉందో.
అత్తయ్య లేపో. నువ్వు.
డిజైన్.
To you.